అందరికీ నమస్కారము. నా పేరు మర్కు సదయ, రెసిడెన్స్ రాగాపూర్. నేను స్థానిక పెద్దపల్లి భూమనగర్ ఏరియాలో నివాసం ఉంటానండి. Cheruku Mahesh, who is the proprietor of Ramarjun chit fund and director C E O, వారు నాకు మంచి మిత్రుడు, కొన్ని ఇరవై సంవత్సరాల నుంచి మంచి మిత్రుడు. అతన్ని నమ్మి నేను ఫర్ములో Ramarjun చిట్ ఫండ్ కంపెనీలో ముప్పై లక్షల చిట్టి యాభై నెలలది నేను వేశానండి. అదే క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తారీఖు స్టార్ట్ అయినటువంటి వాళ్ళ సంస్థలో స్టార్ట్ అయినటువంటి జీరో చిట్టి అరవై లక్షలది దాన్ని కూడా కట్టుకుంటూ రెండింటిని కట్టుకుంటూ వస్తున్నానండి. మొదటగా డిసెంబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు రోజున వాళ్ళ సంస్థలో ఉన్నటువంటి ఫర్మ్ చిట్టి ముప్పై లక్షలది లిఫ్ట్ చేసుకున్నాను. పదిహేను ఇరవై రోజుల్లో పేమెంట్ ఇస్తానని నమ్మబలికినటువంటి చెరుకు మహేష్ గారు నెల తర్వాత రెండు నెలలు అంటూ వాళ్ళ అసిస్టెంట్ వి రాజేష్ ఎలియాస్ చిన్న ద్వారా నానబెట్టుకుంటూ నానబెట్టుకుంటూ సాగదీశాడండి. పేమెంట్ ఇవ్వకపోగా రేపు మాపు రేపు మాపు అనుకుంటూ చేశాడు. నా యొక్క రెక్కల కష్టం దారపోసి ప్రతి నెల నెల ఆ చిట్టికి యాభై నెలలకు అరవై వేలు డివిడెండ్ పోను మిగతా అమౌంట్ కట్టుకుంటూ వెళ్ళానండి. అలాంటి చిట్టి అప్పుడు ఇప్పుడు అంటూ నానవేస్తూ దాట వేసుకుంటూ వచ్చాడు. ఈ క్రమంలో ఆ చిట్టి అమౌంట్ ఎలాగో ఇయ్యడని తెలిసి మూడో నెల పది తారీఖు రోజున వాళ్ళ సంస్థలో ఉన్నటువంటి అరవై లక్షల చిట్టి జీరో చిట్టి ఎవరైతే వాళ్ళ అసిస్టెంట్ చిన్న నడిపేటువంటి రాసి ఇచ్చేటువంటి చిట్టిలో నెలకు డివిడెండ్ బోను లక్ష సారీ రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల వరకు పేమెంట్ చేసుకుంటూ వచ్చాను. అది మార్చి పది నాడు పదిహేను వేలలో లిఫ్ట్ చేసుకున్నానండి. ఎనిమిది లక్షలు పాటమును. ఆ అమౌంట్ మా భార్య క్యాన్సర్ పేషెంట్ కాబట్టి నాకు అవసరం వస్తుంది. ఆరోగ్య ఖర్చుల కోసం ఆరోగ్య ఖర్చుల కోసం ఆ అమౌంట్ పనికి వస్తుంది. ఎలాగో ఇరవై ముప్పై లక్షల చిట్టి పేమెంట్ కాలేదు కాబట్టి ఈ చిట్ అన్న పేమెంట్ చేస్తాననే ఉద్దేశంతో ఇది కూడా లేపాను. ఈ చిట్టు కూడా దానిలాగానే నానబెట్టుకుంటూ అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అప్పుడు అంటూ నానబెట్టుకుంటూ చాలా రకాలుగా సఫర్ చేసి నానబెట్టి సతాయించుకొని తినిపించి బాగా నన్ను వేధింపులకు మానసిక వేదనకు గురి చేస్తే వాళ్ళ ఇంటికి పలుమార్లు వెళ్ళాను. ఇప్పుడు అప్పుడు అంటూ నానవేస్తూ దాటవేశాడు. అంత దగ్గర మిత్రుడైన చెరుకు మహేష్ గారు నాకు ఇలా చేసేసరికి నేను ఏప్రిల్ రెండు రోజున నేను చిట్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళి అట్టి విషయంపై నేను పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఫర్మ్ చిట్టికి సంబంధించి కంపెనీ చిట్ పిటిషన్ ఇస్తే వాళ్ళు ఇతనికి ఫోన్ చేసినా కూడా ఎలాంటి రెస్పాండ్ లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పలుసార్లు నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. చివరికి మీడియేటర్ల ద్వారా, తన అసిస్టెంట్ ద్వారా, చిన్న ద్వారా పైసలు లేవు, సంస్థ లాస్ అయిపోయింది, నేను ప్లాట్లు మాత్రమే ఇవ్వగలను అంటూ ఎక్కడో ఆయన చీప్ అండ్ బెస్ట్గా కొనుగోలు చేసినటువంటి ప్లాట్లు నాకు పది పైసల ప్లాటును రూపాయి కంటగట్టే ప్రయత్నం చేస్తూ నన్ను వేధింపులకు గురి చేస్తూ మోసపూరిత కార్యక్రమాలకు తెరలేపడండి. ఒక దగ్గర మిత్రుడైనటువంటి చెరుకు మహేష్ గారు నాకే ఇలా చేస్తే ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఇట్లా ఇప్పటికీ చాలామంది బాధితులకు భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి నా దగ్గర పైసలు లేవు, నేను లాస్ అయ్యానంటూ మోసపూరిత మాటలతో చాలామందిని భయ బ్లాక్మెయిల్ చేసి వాళ్ళకు ప్లాట్ అంటగట్టారు. మిగతా చాలామంది బాధితులు ఉన్నారు, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. నేను ఇటు విషయాన్ని స్థానిక డీసీపీ గారికి నేను నిన్నటి రోజున నేను పిటిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇటు విషయం మీద సమగ్రమైన దర్యాప్తు చేస్తామంటూ ఏసీపీ గారికి దీన్ని రెఫర్ చేయడం జరిగింది. ఈ రోజు నేను ఏసీపీ కార్యాలయానికి వచ్చి ఇటు విషయం మీద నాకు న్యాయం కోసం ఏసీపీ గారిని సంప్రదించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఇట్లా చాలా మంది యొక్క అమాయకుల యొక్క బలహీనతను ఆసరా చేసుకుని పెద్ద మొత్తాలలో చిట్టీలు నడుపుతూ, ఇలా ఫర్ముది పేరు చెప్పుకుంటూ జీరోలో ఎక్కువ చిట్టీలు నడుపుకుంటూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ సామాన్య ప్రజానికానికి మోసం చేస్తూ వాళ్ళకు పేమెంట్లు ఇవ్వకుండా వాళ్ళను మోసం చేస్తూ తీరా చివరికి నమ్మిస్తూ మాయమాటలు చెప్పి కళ్ళబొర్లి కబుర్లు చెప్పి లాస్ట్కు ఏమంటుండ్రు, నా దగ్గర పైసలు లేవు, నేను దివాలా తీసిన, నా దగ్గర ప్లాట్లు ఉన్నాయి తీసుకోండి అంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పది పైసల ప్లాటును రూపాయికి అంటగట్టే ప్రయత్నం చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది చాలా మోసపూరితమైనటువంటి విషయము. ఇటు విషయాన్ని సంబంధిత అధికారులు సమగ్రంగా దర్యాప్తు చేసి ఇలా నాకు జరిగినటువంటి ఇలాంటి మోసము ఇక ఏ సామాన్య ప్రజానీకానికి జరగకూడదు, ఎవరు ఇలాంటి సమస్యను ఫేస్ చేయకూడదు. ఒక దగ్గర మిత్రుడు రామచంద్ర మిషన్లో సహా అభ్యాసి అయినటువంటి నా ఒక దగ్గర మిత్రుడుకు నాకే ఇంత మోసం జరిగిందంటే ఇక కామన్ పీపుల్ పరిస్థితి ఏంటండి? ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న పరిచయం ఉన్నటువంటి నేను నమ్మాను, నమ్మి అంత పెద్ద చిట్టీలు వేసి చివరి వరకు పాడకుండా నాకు అవసరానికి ఉపయోగపడతాయని చెప్పి నేను లాస్ట్ వరకు కట్టుకుంటూ వచ్చాను. తీరా టైంకు చిట్టి మంచి అమౌంట్ చేతికి వచ్చే సమయంలో నా దగ్గర డబ్బులు లేవు, నేను లాస్ అయ్యాను, నేను మోసపోయా, నేను లాస్ అయ్యాను, నేను దివాలా తీశాను అంటూ కళ్ళబొల్లి మాటలు చెప్తుండ్రు. ఎవరు లాస్ అవుతారండి? ఏడు కోట్ల ఎనిమిది కోట్లతో ఇల్లు కట్టుకున్నావు, రెండు రెండు వెహికల్స్ మెయింటైన్ చేస్తున్నావు, నువ్వు ఎట్లా లాస్ అవుతావండి? ఎట్లా లాస్ అవుతావు? దానికి కారణం ఏంటిది? పద్నాలుగు మందికి పేమెంట్ చేసి పదిహేను వేలు నాకు వచ్చేసరికి జీరో చిట్టీలో పదిహేను వేలము, తర్వాత ఫర్మ్లో ముప్పై ఏడు వేలము, ఏ ఒక్క చిట్టిలో రెండింటిలో కూడా నాకు ఏం అమౌంట్ ఇవ్వకుండా అప్పుడు ఇప్పుడు అంటూ నాన వేస్తూ సాగదీసుకుంటూ నన్ను మోసం చేస్తే నా భార్య ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్, ఆమె చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది. ఇప్పుడు నాకు వైద్య ఖర్చుల కోసం నాకు చాలా కష్టం అవుతుంది. వాళ్ళని వీళ్ళని బదలాడుకొని నేను నానా కష్ట కష్టాలు పడుకుంటూ నేను దవాఖాన ఖర్చులు ఇలా తీసుకుంటాను. ఇలాంటి పరిస్థితుల్లో నాకు ఫర్ములో ఇరవై ఐదు లక్షలు, తర్వాత జీరో చిట్టీలో యాభై రెండు లక్షలు, టోటల్గా నాకు డెబ్బై ఏడు లక్షల రూపాయలు అతని దగ్గర నుంచి రావాలి. ఇంత పెద్ద మొత్తంలో నేను మోసపోయినా కాబట్టి ఇందు మూలంగా నేను సమస్త ప్రజానీకానికి, మీడియాకు, సంబంధిత అధికారులకు తెలియజేసిందంటే, ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ ఇలాంటి జీరో చిట్టీలు నడుపుతున్నటువంటి మహేష్ గారిపై, అతని బినామీపై, ఆ జీరో చిట్టీలు చేస్తున్నటువంటి కార్యక్రమాలపై సవివరంగా దర్యాప్తు చేసి ఇక ఇలాంటి మోసాలు ఎవరు చేయకుండా భవిష్యత్తులో మాకు కూడా గుణపాఠమైంది, మోసపోయినాం కాబట్టి ఇక ఎవరికి కూడా మోసపోయే అవకాశం ఇవ్వకుండా మీలాంటి మీడియా మిత్రులు కామన్ పీపుల్ను అలర్ట్ చేసి ప్రజానీకంలో అవేర్నెస్ తీసుకొచ్చి సామాజిక కార్యక్రమాల పేరులో సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతూ మోసపూరిత కార్యక్రమాలకు తెరలేపి ఇలాంటి మోసపూరిత చర్యలకు పాల్పడుతూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ ఫర్ము పేరుతో రెండు చిట్టీలు మూడు చిట్టీలు నడుపుకుంటూ జీరోలో పది ఇరవై చిట్టీలు నడుపుకుంటూ ఇంత పెద్ద మొత్తంలో అక్రమ చిట్ దందా చేస్తూ కామన్ పీపుల్ను చీట్ చేస్తున్నటువంటి ఈ చెరుకు మహేష్ గారు మరియు వాళ్ళ స్టాఫ్ పై సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకొని సామాన్య ప్రజానికానికి న్యాయం చేసి ఇక ముందు ఎవరు ఇలాంటి వాళ్ళ ఉచ్చులో మాయాజాలంలో పడకూడదండి. ఇప్పటికే చాలా సంస్థలు బోర్డు తిప్పేసి ప్లాట్లు ఇస్తాము ప్లాట్లు ఇస్తాము అంటూ అది రూపాయి ప్లాట్ను పది పైసలకు ఐదు పైసలకు ఐదు పైసలు పది పైసల ప్లాట్ను రూపాయి కంట కట్టే ప్రయత్నం చేస్తున్నారండి. అది చాలా మోసము. ఏదో అవసరానికి ఉపయోగపడతాయని పబ్లిక్ వాళ్ళ దగ్గర చిట్టీలు వేస్తే తీరా టైంకి మెచ్యూర్ అయిన తర్వాత మా దగ్గర పైసలు లేవు, ప్లాట్లు తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదు అంటే అది ఎంత బ్లాక్ మెయిలింగ్ అండి. ఇలాంటి బ్లాక్ మెయిలింగ్ వ్యవహారాలకు పాల్పడే వారిపై చట్టపూరితమైనటువంటి చర్య తీసుకోవాలి. ఎవరు కూడా ఇక మాలాంటి వాళ్లకు జ్ఞానోదయం కావాలి, వాళ్లకు బుద్ధి రావాలి, వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. ఎవరు కూడా ఇలాంటి జీరో చిట్టీలు లేదు. ఏదన్నా ఉంటే ఫర్మ్ చిట్టీలలో వేసుకోవాలి, అది కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. దురాశకు పోవద్దు, నాలాగా దుఃఖానికి గురి కావద్దు, న్యాయంగా ఆలోచించండి. ఇలాంటి మోసం చేసే వారిపై సంబంధిత అధికారులు తగిన చర్య తీసుకోవాలి. ఇలాంటి అవకాశం ఎవరికి రావద్దు, మాలాంటి మోసం ఎవరికి జరగద్దు. నాకు ఈ దెబ్బతో నాకు బుద్ధి వచ్చింది, నేను కూడా జాగ్రత్తగా ఉంటాను. మీరు కూడా ఎవరు కామన్ పీపుల్ ఎవరు కూడా ఇలాంటి చిట్ ఫండ్ సంస్థలకు జోలికి పోవద్దు, ఇలాంటి చిట్టీలలో చిట్టి లేదు, ఇలాంటి వ్యక్తులు నమ్మద్దు. కోట్ల రూపాయల ఇల్లు కట్టుకుంటూ కామన్ పీపుల్ యొక్క సొమ్మును గ్యాదర్ చేసుకొని ఇలా లగ్జరీ చేస్తూ రెండు మూడు వెహికల్స్ తీసుకుంటూ లగ్జరీ విలాసవంతమైన జీవితాన్ని గడుపుకుంటూ ఇవాళ నేను దివాలా తీశాను అంటే ఎంత హాస్యాస్పదం అండి. నువ్వు కోట్ల రూపాయలలో విల్లాలు కట్టుకుంటూ పెద్దపల్లికి ఎవ్వరు లేనంత లగ్జరీ హౌస్ కట్టుకుంటూ రెండు మూడు వెహికల్ తిరుగుకుంటూ నువ్వు ఇంత హైఫై లైఫ్ మెయింటైన్ చేసుకుంటే ఇలా మా నాలాంటి కామన్ పీపుల్ నువ్వు నమ్మించి గొంతు కోసావంటే అది ఎంత మోసం. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, అతని మీద నాకు ఎలాంటి దురుద్దేశం లేదు. కానీ ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు జరగకూడదు, ఇలాంటి మోసాలకు ఎవరు పాల్పడకూడదు. కామన్ పీపుల్ను ప్రొటెక్ట్ చేయాలి. మీడియా మిత్రులు కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి, సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుపోవాలి. ఏ ఒక్క పర్సన్ కూడా ఇక మరకు సదాయ అనేటువంటిదే చివరి సమస్య. ఇక ఎవరు కూడా అలాంటి సమస్య రావద్దు. చక్కగా మంచి ఫర్ము ఆథరైజ్డ్ ప్రభుత్వ సంస్థలలో ప్రభుత్వం నిర్దేశించినటువంటి రిజిస్టర్డ్ సంస్థలను చిట్టీలు వేసుకోవాలి. అది కూడా మంచి వెనక ముందు ఆలోచించి విచారించి చేసుకోవాలి. వాళ్ళు కూడా చిట్టి పేమెంట్ టైంకు చేయాలి. ఎవరో ఆపతుండి కష్టాలుండి నష్టాలుండి రక్తం దారబోసి చిట్టీలు వేస్తే తీరా టైంకు పేమెంట్ ఇవ్వకుండా ప్లాట్లు ఉన్నాయి తీసుకో, లేకపోతే లేదు, ఏం చేసుకుంటావు చేసుకో అనడం ఎంత బ్లాక్ మెయిలింగ్ వ్యవహారం అండి. అలాంటి బ్లాక్ మెయిల్ వారికి పాడే పాల్పడే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను నేను ప్రాధేయపడుతున్నాను. ఇందు మూలంగా ఇవన్నీ దానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఏసీబీ గారికి నేను సమర్పించాను. ఇంకా ఉన్నాయండి, ఇంకా చాలా మంది బాధితులు ఉన్నారు, వాళ్ళు కూడా వెలుగులోకి రావాలి. వాళ్ళు కూడా వెలుగులోకి వచ్చి ఇలాంటి మోసాలకు పాల్పడే వారికి ఎలాంటి అవకాశం ఇవ్వద్దు. వాళ్ళు ఇంకా ముందు ఇలాంటి వ్యాపారాలు చేసుకునే అవకాశం లేకుండా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని సామాన్య ప్రజానికానికి చట్టంపై ఉన్న నమ్మకాన్ని పెంపొందించాలి. ప్రభుత్వ ఆమోదం పొందినటువంటి చిట్ ఫండ్ సంస్థలను చిట్టీలు వేయాలి. ఇలాంటి యొక్క మోసపూరిత వాళ్ళ దగ్గర చిట్టీలు వేయద్దు. కాబట్టి మీకు కూడా అందరికీ ఈ సందర్భంగా సామాన్య ప్రజానికానికి కూడా ఆ, జ్ఞానోదయం కావాలని, నాకు జరిగినటువంటి అనుభవం ఇంకెవరికీ రావద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంబంధిత అధికారులకు, మీడియా మిత్రులకు, ఆ, పోలీస్ అధికారుల మీద నాకు పరిపూర్ణమైన నమ్మకం ఉంది. పోలీస్ అధికారులు కూడా ఈ విషయాన్ని లోతుగా దర్యాప్తు చేసి Ramarjun సం చిట్ ఫండ్ సంస్థకు సంబంధించినటువంటి మోసాలను, వాళ్ళు నడిపేటువంటి జీరో చిట్ల వ్యవహారాన్ని సమగ్రంగా దర్యాప్తు జరిపి బాధితుల నుంచి డిపాజిట్లు తీసుకున్నారండి, బాధితుల నుంచి అమౌంట్ తీసుకున్నారు, ఎవరికి పేమెంట్ చేయడం లేదు. భయపడి కొంతమంది మీడియా ముందుకు రావడం లేదు, కొంతమంది భయపడి ప్లాట్లు తీసుకున్నారు. ఆ పది పైసల ప్లాట్ రూపాయికి తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ మోసాలు ఇంతటితో ఆగాలి. కామన్ పీపుల్కు చట్టాలపై, పోలీస్ వ్యవస్థపై నమ్మకం కలగాలి. కాబట్టి రిజిస్టర్డ్ చిట్ ఫండ్లోనే చిట్టు వేయాలి. ఇలాంటి మోసపూరితాలకు పాల్పడే వారికి అవకాశం ఇవ్వద్దు. అలాంటి మోసపూరిత సంస్థలు చిట్టులు వేయద్దు. కాబట్టి ఇది అందరికీ నా అనుభవం అనేది మిగతా వాళ్ళకు గుణపాఠం కావాలి. కాబట్టి ఇందు మూలంగా మీడియా మిత్రులకు, పోలీస్ వ్యవస్థకు, సంబంధిత అధికారులకు నేను చేతులు జోడించి నమస్కరించేది ఏంటంటే నా సమస్యనే చివరిది అయిపోవాలి, మిగతా కామన్ పీపుల్కి ఇలాంటి సమస్య రావద్దు అని మనస్ఫూర్తిగా ప్రాధేయపడుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.